హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో చేపల కూర పులుసు చేశాను. చేపల కూర ఎంత బాగుందంటే మామూలుగా మాటల్లో చెప్పలేను. మా వారికి ఇష్టం జనరల్గా, నేను కూడా బాగుందని చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత బాగుందో కర్రీ. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కర్రీ డెఫినెట్గా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూర చూస్తుంటే అర్థమవుతుందండి, మంచి కలర్తో పాటు థిక్ గ్రేవీగా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి నేను ఎలా చేశానో చెప్తాను. చేప ముక్కలు కొంచెం ఉప్పు వేసి 4-5 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరకు కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిబందు అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను, కట్ చేసుకోవాలి. చేపల కూరలో కొత్తిమీర కంపల్సరీ వేస్తాను నేను, అది కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, చిన్న ఉల్లిపాయలు 3 తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. వాటన్నిటిని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. చేపల కూర పులుసు ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒకలా చేస్తారు, అందరికీ తెలిసిందే. పులుసు ఎలానే చేయాలనేవి లేదండి, మనం ముందు నుంచి ఏదైతే అలవాటు పడతామో అదే ఇష్టపడతాము. చూస్తున్నారు కదా చింతకాయలు, ఇప్పుడు చింతకాయల సీజన్ కదండి, చింతపండు ప్లేస్లో చింతకాయలు తీసుకున్నాను నేను. కూర మంచి కలర్ ఉందని చెప్పాను కదా నేను, అది చింతకాయల వల్లేనండి. హెల్త్ పరంగా చూసుకుంటే చింతకాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చింతపండు అయినా చింతకాయలైనా మనం కూరలో ఉపయోగించినప్పుడు పులుపు తగ్గ ఉప్పు కారాలు వేసుకోవాలండి. అలా ఉప్పు కారాలు కరెక్ట్గా వేసి వండితేనే ఆ కూరలు తినగలం, అప్పుడే బాగుంటాయి. చింతకాయలు ఉపయోగించి గుజ్జు తీసి కూర వండడం కూడా కొంతమంది తెలియదు. నేను వీడియోలో చూపించాను కదా, ముందు పైన ఈనెలు తీసేసుకోవాలి వచ్చిన మట్టుకి. తర్వాతన ఉప్పు వేసుకుని కళ్ళుప్పు 4-5 సార్లు వాష్ చేసుకోవాలండి, పైన మురికి అంత పోయేలాగా. ఒకసారి మంచినీళ్ళతో కడిగి ఆ నీళ్ళు కూడా వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి చింతకాయలు. గిన్నె మీద మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోతాయి మెత్తగా. ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్లు వంపకూడదండి, ఆ నీళ్ళు అలాగే ఉండొచ్చి ఆ గిన్నె పక్కన పెట్టుకోవాలి చల్లారిపోయేంత వరకు. చూడండి, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. చింతకాయలు ఉడికిపోయినాయి, పైన పొట్టు ఊడిపోతుంది. చక్కగా మొత్తం అన్నీ ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ గిన్నె అలా పక్కన పెట్టేసేసుకోవాలి చల్లారేంత వరకు. ఇప్పుడు ఈ చేపల కూర మరింత టేస్టీగా ఉండటానికి చేపల కూరలో వేసి మసాలా ప్రిపేర్ చేశాను నేను, అది చూపిస్తాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ధనియాలు వేసుకోవాలండి 2 స్పూన్లు ఫుల్గా, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అవి కలర్ మారేంత వరకు వేగాల్సిన అవసరం లేదు, వాటిల్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేగితే సరిపోతుంది, మంచి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి వాటిని కూడా. ఒక పక్కన చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారాలి. ఇవి కూడా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి మెత్తగా. వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతూ ఉంటాయి. ఈలోగా చింతపండు గుజ్జు తీసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా చింతకాయలు ఇలా మనం చేతితో నలిపితే మెత్తగా పేస్ట్ అయిపోతాయండి చక్కగా. లోపల విత్తనాలు అలాగే ఉంటాయి, పైన గుజ్జు మాత్రం మనకి మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా వచ్చేస్తుంది.
చింతకాయలు ఇలా బాగా పిసికేసేసి మనం ఫిల్టర్లో వేసి పులుసు వడగట్టుకోవాలి. మనం డైరెక్ట్గా చింతకాయలు తీసుకున్నాం కాబట్టి ఇందులో ఇసుక, రాళ్ళు అలాంటివి ఏమి ఉండవు. పులుసు చాలా నీట్గా వస్తుందండి చక్కగా. చూస్తున్నారు కదా, ఉడకబెట్టిన చింతకాయలు అలా బాగా పిసికేసుకుని ఫిల్టర్లోకి వేసుకుని పులుసు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళల్లో గసి, ఇసుక అలాంటివి ఏమి ఉండవండి. చక్కగా నీట్గా ఉంటుంది పులుసు. ఒకసారి పులుసు అంతా పిండేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకుని మళ్ళీ పిండుకోవాలండి, మనం చింతపండు పులుసు తీసుకున్నట్టుగానే. చూస్తున్నారు కదా, చింతకాయ రసం అలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న దినుసులు కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కావాల్సిన అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడైన తర్వాత oil వేసుకోవాలి. చేపల కూరలోకి కొంచెం oil ఎక్కువే ఉంటే బాగుంటుందండి, లేదంటే నీసు వాసన వస్తుంది. అది కూడా వేరుశనగ నూనె వేసుకుంటే కూర ఇంకా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత పసుపు వేసుకోవాలి. నేను మెంతులు దినుసులతో పాటు వేయించి పొడి చేశాను కాబట్టి ఇక్కడ వేయట్లేదండి. మెంతి పొడి ఉంటే మెంతి పొడి వేసుకోండి పసుపుతో పాటు. పసుపు వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాతనే ఉల్లిబందు వేసుకుని వేయించుకోవాలి. పులుసు కూర అయినా సరే ఉల్లిపాయ బాగా మగ్గాలండి. అలా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయ ముక్కలు సరిగ్గా మగ్గకపోతే ఉల్లిపాయలోని టేస్ట్ బయటికి రాదండి, కర్రీ టేస్ట్ కూడా తెలియదు. కూర వండటం స్టార్ట్ చేసిన తర్వాత మనం ఏది ఎంతసేపు వేయించుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అండి కర్రీ టేస్ట్ రావడానికి. ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గిపోవాలండి కంప్లీట్గా. మగ్గిపోయిన తర్వాత ఉల్లిబందు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిబందు కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. మరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదు, రెండు వంతులు వేగిపోవాలి ఇక్కడే. అలా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చింతకాయలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నాను కదా, అదే రకంగా ఎక్కువగా తీసుకున్నా కూడా మంచిది కాదండి. ఏదైనా మితంగా తింటే అమృతం, అమితంగా తింటే విషంతో సమానం అని మన పెద్దల మాట. కొంతమంది పులుపు ఇష్టపడే వాళ్ళు వాళ్ళకి నచ్చిందనుకోండి కొంచెం ఎక్కువగా తినేస్తూ ఉంటారు. అలా తినొద్దని చెప్పను, కానీ హెల్త్ చూసుకుంటే మంచిది. నేను ఈ మధ్యన తెలుసుకున్నది ఏంటంటే పులుపు తినడం వల్ల షుగర్ పేషెంట్స్కి షుగర్లో హెచ్చు తగ్గులు ఉంటాయి అంటండి. నేను తెలుసుకున్న మాట అది ఈ మధ్యన, అందుకని చెప్తున్నాను. కొంచెం షుగర్ పేషెంట్స్ జాగ్రత్తగా ఉంటే మంచిది. హెల్త్ పరంగా చేపలు తింటే మంచిదని చెప్తారండి. ఇలా పులుసులు ఎప్పుడు కాకుండా అప్పుడప్పుడు ఇగురేసుకు తింటే మంచిది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకుని చేప ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కూర సరిపడా ఉప్పు కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా కాకుండా ముందు ఉప్పు కారం కలిపి పెట్టుకుంటామని పెట్టుకోవచ్చండి, ఎలా అయినా వేసుకోవచ్చు. ఒకసారి చేప ముక్కలు మనం కూరలో వేసిన తర్వాత కలపడానికి అవ్వదండి. ఇలా చేయడం కుదరకపోతే కనుక ముందే ఉప్పు కారాలు పట్టించుకుని వేసుకోండి కూరలో. కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే అలా కలిపి పెట్టుకుంటే మంచిది. ఇలా అయితే చేయడం కుదరదు వాళ్ళకి. గరిటె పెట్టకుండా ఇలా కదిలించాలండి. చేప ముక్కల నుంచి నీరు బయటకు వస్తుందండి. ఆ నీరంతా ఇంకిపోవాలి. అప్పటి వరకు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి.
ఆ నీళ్ళు ఎగిరిపోకుండా పులుసు పోయకూడదండి. ఆ నీళ్ళు అలా ఉండి చేసేసి పులుసు పోస్తే నీసు వాసన వస్తుంది. ఇప్పుడు చేప ముక్కలోంచి వచ్చిన నీరు అంతా ఎగిరిపోయింది. ఎగిరిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి తీసుకున్న చింతకాయ నీళ్ళు పోసుకోవాలి. చింతపండుతో తీసిన గుజ్జు కొంచెం చిక్కగా ఉంటుందండి. ఇది అలా చిక్కగా ఉండదు, కొంచెం పలచగానే ఉంటుంది. చేపల కూర పులుసు టేస్ట్ చాలా బాగుందండి. ఇప్పుడు వరకు చింతకాయలతో ట్రై చేయకపోతే ఖచ్చితంగా తెచ్చుకుని ట్రై చేయండి, సీజన్ కాబట్టి. ఇప్పుడు చింతపులుసు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి, గరిటె పెట్టకూడదు. ఇంకొంచెం water పోసుకుంటున్నాను. ఉడికిన తర్వాత కర్రీ చింతపండు గుజ్జులాగా మనకు దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ అంతా. పులుపుని బట్టి ఉప్పు కారం ఖచ్చితంగా ఉండాలండి, అలా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడకబెట్టిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం మనం salt కూడా చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటేనే చేప ముక్కలకి ఉప్పు కూడా పట్టుకుంటుంది బాగా. ఈ మసాలా పౌడర్ వేయటం వల్లనే కూర చిక్కదనం వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి. పులుసు పలచగా ఉంటే చేప ముక్కకి పులుపు సరిగ్గా పట్టదండి. చిక్కగా వస్తేనే ముక్కకు బాగా పట్టుకుంటుంది, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కూర అయిపోవచ్చింది, చూస్తున్నారు కదా. లాస్ట్లో ఒక 5 నిమిషాలు ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే కూర మరింత టేస్ట్ ఉంటుంది. మనం కూరలో వేసిన నూనె అంత పైకి తేలి మంచి కలర్ తెలుస్తుంది మనకి. చూడండి, పులుసు చూపిస్తున్నాను మీకు నేను. ఇలా ఉంటే సరిపోతుంది. పులుసు పోసిన దగ్గర నుంచి సిమ్లో పెట్టకూడదండి, హైలోనే పెట్టి ఉడికించాలి. లాస్ట్లో ఒక 5 నిమిషాలు మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ చేయడం వల్ల కూర టేస్ట్ పెరుగుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే పచ్చి చింతకాయలతో చేసిన చేపల కూర పులుసు రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.